హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశాలు అనే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ కొంతమందికి తెలుస్తుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి ప్రత్యేక అధికారాలు మరియు హోదా కల్పించే ఆర్టికల్ 370ని రద్దు చేసి కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధమైన చెల్లుబాటుకు సంబంధించి సుప్రీంకోర్టు ఇటీవల కీలక తీర్పును వెలువరించింది. భారత ప్రధాన న్యాయమూర్తి డివై జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం విస్తృతమైన చర్యల తర్వాత కీలక తీర్పును వెలువరించింది. ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ వెలువరించిన ఈ తీర్పులో పిటిషనర్ల వాదనలను సుప్రీంకోర్టు కొట్టివేసింది. విశేషం ఏమిటంటే, జమ్మూ కాశ్మీర్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయమైనా ఉల్లంఘించలేని అధికారాన్ని కలిగి ఉంటుందని చెబుతూ ఆర్టికల్ 370 రద్దును సుప్రీంకోర్టు సమర్థించింది. జమ్మూ కాశ్మీర్పై కేంద్రం తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని సవాల్ చేయలేరని పేర్కొంటూ ఆర్టికల్ 370 రద్దును సుప్రీంకోర్టు ధర్మాసనం సమర్థించింది. ఆర్టికల్ 370 రద్దుపై సుప్రీంకోర్టు ఏకగ్రీవ నిర్ణయంలో తీర్పునిచ్చింది. జమ్మూ కాశ్మీర్ ఒకసారి భారతదేశంలో విలీనమైన తర్వాత ప్రత్యేక సార్వభౌమాధికారం ఉండదని పేర్కొంది. ఆర్టికల్ 370 యొక్క ఉద్దేశం జమ్మూ కాశ్మీర్ను దేశంలో విలీనం చేయడం కంటే దాని విభజనను కొనసాగించడమే అని కోర్టు నొక్కి చెప్పింది. జమ్మూ కాశ్మీర్ను దేశంలో కలుపుకోవడాన్ని ఆర్టికల్ 370 ఉద్దేశమని, దేశం నుంచి వేరు చేయడానికి కాదని ధర్మాసనం పేర్కొంది. ఆర్టికల్ 370 రద్దుకు సంబంధించి నిర్ణయం తీసుకునే అధికారం రాష్ట్రపతికి ఉందని మరియు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి అంతర్గత సార్వభౌమాధికారం లేదని సుప్రీంకోర్టు తెలిపింది. రాష్ట్రపతి పాలన అమలులో ఉండగా నిర్ణయం తీసుకోకూడదన్న వాదనను కోర్టు తోసిపుచ్చింది. 2024 సెప్టెంబర్ 30వ తేదీలోగా జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించేలా కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు చేపట్టాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. జమ్మూ కాశ్మీర్ నుంచి లద్దాఖ్ను విభజించి దాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించడాన్ని కూడా సుప్రీంకోర్టు సమర్థించింది. ప్రస్తుతం కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్లో రాష్ట్ర హోదాను వీలైనంత త్వరగా పునరుద్ధరించాలని కేంద్రాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.